గతంలో థియేటర్లలో భారీ విజయాన్ని అందుకున్న youthful comedy entertainer Mad Square ఇప్పుడు టీవీలో కూడా అదే జోరు కొనసాగిస్తూ అద్భుతమైన TRP రేటింగ్స్ తో రికార్డులు బ్రేక్ చేసింది. ఇటీవల స్టార్ మాలో ప్రీమియర్ అయిన ఈ చిత్రం అంచనాలకు మించి స్పందనను పొందింది. TRP హైలైట్స్ విషయానికి వస్తే కంబైన్డ్ గా TRP urban plus rural 6.99, అలాగే అర్బన్ TRP మాత్రమే 7.60. అంటే ఇది దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ 7.2 TRP రికార్డును కూడా అధిగమించింది. ఓటీటీల హవా నడుస్తున్న ఈ డిజిటల్ యుగంలో టీవీ ప్రీమియర్లకు పెద్దగా టీఆర్పీలు రావడం కష్టమే. కానీ MAD Square ఆ ట్రెండ్ కి విరుద్ధంగా ముందుకు దూసుకెళ్లింది. ముఖ్యంగా 3 నుంచి 5 మధ్యలో ఉండే టీఆర్పీల నడుమ 7+ స్కోర్ అంటే నిజంగా విశేషమే. ఇంత విజయానికి కారణాలేంటంటే youth relatable concept, college hostel, friendship, humour అన్నీ సరైన మోతాదులో ఉండడంతో యూత్ అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ ఫుల్ గా కనెక్ట్ అయ్యారు. ఫ్యామిలీ ఫ్రెండ్లీ కంటెంట్, ఎలాంటి అభ్యంతరకర సన్నివేశాలు లేకుండా పక్కా కామెడీతో ఫ్యామిలీతో చూడదగిన సినిమా. ఇకపోతే మ్యూజిక్ తో చేసిన మ్యాజిక్, కాంపస్ రాజా, పక్కా ఫ్రెండ్ వంటి పాటలు యువతలో హిట్ అయ్యాయి. ఇకపోతే రీవాచ్ విలువ, థియేటర్లలో చూసిన వాళ్ళు కూడా టీవీలో మళ్లీ చూశారు. స్టార్ మా ప్లానింగ్, సరైన టైమింగ్, మంచి ప్రమోషన్ వల్ల ఈ సినిమా టీవీలో మళ్లీ జనంలోకి వెళ్ళింది. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ కామెడీ టైమింగ్ అయితే కెమిస్ట్రీ అదుర్స్ అని కూడా అంటున్నారు. ఈ విజయంతో MAD Square మరోసారి సూపర్ హిట్ స్టేటస్ ను నిలబెట్టుకుంది. ఈసారి టీవీ స్క్రీన్ మీద TRP పరంగా ఇది 2025లో టాప్ టీవీ ప్రీమియర్లలో ఒకటి. ఈ జోష్ చూస్తుంటే మూడో భాగం కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారని అర్థమైపోతుంది. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు, కానీ రెండు సినిమాలు ఈ స్థాయిలో హిట్ కొట్టడంతో మ్యాడ్ 3 మీద చర్చలు మొదలయ్యే అవకాశాలు కూడా ఎక్కువే ఉన్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.